కొండ సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు, క్షమాపణలు చెప్పాలని డిమాండ్, లేకుంటే పరువు నష్టం కేసు వేస్తానని హెచ్చరిక. మంత్రి కొండ సురేఖకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురువారం బుధవారం లీగల్ నోటీసులు పంపించారు. సినీ స్టార్స్ నాగ చైతన్య, సమంత విడిపోవడానికి తాను కారణమంటూ సురేఖ మాట్లాడిన మాటలు అసత్యమని, ఆ మాటలకు తనకు క్షమాపణ చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. లేదంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటానని, పరువు నష్టం ఆ కేసు వేస్తానని ఆయన హెచ్చరించారు. గతంలో తనకు సంబంధం లేని ఫోన్ ట్యాపింగ్ కేసులోను తనపై సురేఖ అసత్య ఆరోపణలు చేశారని, అప్పుడు కూడా ఆమెకు లీగల్ నోటీసులు పంపించారని కేటీఆర్ గుర్తు చేశారు. తన గౌరవానికి, ఇమేజ్కి భంగం కలిగించేలా లక్ష్యంతో పదే పదే ఆమె ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని కేటీఆర్ మండిపడ్డాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆడంగి రాజకీయం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఆడంగి రాజకీయం చేస్తున్నారు. ఎట్లా అంటే వీళ్లకు కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ డిఫెండ్ చేసుకునే శక్తి లేదు. బాధితుల పక్షాన బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మొత్తం ఒక ఒక మిషన్ గన్ లాగే వెళ్ళిపోతాను వాళ్ళు బాధి బాధితుల దగ్గర. ఆ క్రమంలో డిఫెండ్ చేసేదానికి వాళ్ళ దగ్గర శక్తి లేదు. ఏం కాబట్టి ఏం చేస్తాను, ఆడోళ్ళ జీవితాలను తీసుకొచ్చి ముందటేస్తాను. దాంట్లో ఈరోజు కొండ సురేఖ గారి జీవితం బలైపోయింది, సమంత గారి జీవితం బలైంది, నాగార్జున కుటుంబం బలైంది, నాగ చైతన్య బలైంది, రకుల్ ప్రీత్ సింగ్ కూడా బలైంది. కొంతకాలం రకుల్ ప్రీత్ సింగ్ మీద రాజకీయం నడిపాడు. ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ఇక్కడ కనబడతలేదు కాబట్టి పెద్ద హాట్ టాపిక్ కాదు కదా. చాలా చాలా స్ట్రాటజీ చాలా చక్కగా ఎన్నుకున్నారు వాళ్ళు. రకుల్ ప్రీత్ సింగ్ ఇక్కడ లేదు, రకుల్ ప్రీత్ సింగ్ మీద మాట్లాడినా పెద్దగా హైప్ రాదు, డైవర్ట్ కాదు, రాష్ట్ర రాజకీయాలు డైవర్ట్ కాదు. కాబట్టి ఏం చేయాలి, సమంతను గుంజకుండా డైరెక్ట్ నాగార్జునను గుంజింది. ఏమని, సమంత డైవర్స్కి నాగార్జున కారణం, నాగార్జున కేటీఆర్ పక్కలోకి సమంతను బొమ్మన్నాడు, సమంత బోనన్నది, నువ్వు బోనంటే నువ్వు నా కొడుకు విడాకులు ఇవ్వవలసిందే అని ఈయన ఒత్తిడి తెచ్చిండు అని. నాగార్జున ఫ్యామిలీ ఇక్కడ పెద్ద ఫ్యామిలీ కదా, నాగార్జున కన్వెన్షన్ కూల్చేసింది కదా, వీటన్నిటికీ లింకు పెట్టి ఈ రాజకీయాన్ని మొత్తం దుమారం లేపాలని చూసింది నిన్న రాహుల్ గాంధీను ఈ సునీల్ కను కనుగోలు. ఇదే రాహుల్ గాంధీ ఇచ్చిన స్కెచే ఇది. రాహుల్ గాంధీ ఇచ్చిన స్కెచ్, సునీల్ కొనుగోలు, రాహుల్ గాంధీ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ఇది రేవంత్ రెడ్డికి చెప్పి ఈ సురేఖను ఉసిగొల్పి, ఆ సీతక్కను ఉసిగొల్పి, జగ్గారెడ్డి లాంటి ఒక బూచోడిని ఉసిగొల్పి వీళ్ళ చేత గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టించింది. లేకపోతే ఇంత ఇట్లా కాదు, ఇది ఒక స్ట్రాటజీ లేకుండా ఈమెకేం సంబంధం, సురేఖమ్మకి ఏం సంబంధం, నాగార్జున ఎందుకు గుంజుతుంది, ఈమెను ఎందుకు గుంజుతుంది, వీళ్ళకి సంబంధమే లేదు. సురేఖమ్మ ఏం సినీ స్టార్ కాదు, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు హీరోలు లేరు, వాళ్ళ బిడ్డ హీరోయిన్ ఏం కాదు, వాళ్ళకి కుటుంబంతో ఏం సంబంధం లేదు. రెండు టూ డిఫరెంట్ ఇండస్ట్రీస్, ఏది ఫిలిం ఇండస్ట్రీ, పొలిటికల్ ఇండస్ట్రీ.
రాజకీయ రంగం, సినీ రంగం totally different industries. Different industries మీద గొడవ రాజేసింది. ఒక్కసారి నాగార్జున మీద చూపు పడే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెను సంచలనమై ఒక దుమారమై, రాజకీయ దుమారమై కూర్చున్నది. ఒక్క దెబ్బతోటి ఇప్పుడు హైదరాబాద్ బాధితులను ఎవడు చర్చిస్తలేడు, మూసి బాధితులను ఎవడు చర్చిస్తలేడు. మహా అంటే ఇది ఒక రెండు రోజులు సాగుతుంది, మళ్ళా మూసి బాధితులు బయటకు వస్తారు, మళ్ళా హైదరాబాద్ బాధితులు బయటకు వస్తారు. అప్పుడు ఏం వేషం ఎత్తారు మీరు? అప్పుడు ఏం వేషం ఎత్తారు మీరు? వేయలేరు. కాబట్టి ఇప్పుడు పరువు నష్టం దావా కాదు కేటీఆర్, నువ్వు చేయవలసింది ఏంటంటే దీన్ని విడిచిపెట్టొద్దు. నీ క్యారెక్టర్ని ఇంకా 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 దిగజార్చే పని చేస్తారు. ఎందుకంటే ఇది నీ మీద జరుగుతున్నది నాలుగేళ్లుగా జరుగుతున్నది, ఇది మీరు పసిగట్టలేదు. ఇది మేము పసిగట్టి జర్నలిస్టులుగా చెప్పినా కూడా మీరు లెక్క చేయలేదు. కేటీఆర్ను బదనం చేయాలంటే కేటీఆర్ ఒక వెయ్యి కోట్లు దోచుకున్నాడంటే పెద్దగా పట్టించుకోరేవాడు. కేటీఆర్ లక్ష కోట్లు దోచుకున్నాడన్నా పెద్దగా పట్టించుకోడు. అప్పుడు ఏం చేయాలి? క్యారెక్టర్ అసెన్షన్ చేయాలి, క్యారెక్టర్ని దెబ్బ కొట్టాలి, క్యారెక్టర్ వీడు ఇంత నీచుడు అనేది చూపించాలి. అట్లా కేటీఆర్ చుట్టూ లేడీస్ని టార్గెట్ చేసిండు. కేటీఆర్ లేడీస్ వ్యసనపరుడు, కేటీఆర్ వ్యభిచారి, కేటీఆర్ ఆ హీరోయిన్ తోటి తిరిగిండు, కేటీఆర్ ఈ హీరోయిన్ తోటి తిరిగిండు అనేది నిత్యం కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసి వాడు కూడా ఉంటాడు, అదేం ఛానల్ అదేదో ఛానల్, ఇక వాడైతే వాడే పక్కన కూర్చొని ఏమేం చేస్తాను అన్నట్టు చెప్తాడు. కేటీఆర్ అక్కడ కులికాడు, ఇక్కడ కులికాడు, అక్కడ వేలు పెట్టాడు, ఇక్కడ వేలు పెట్టాడు అని చెప్తాను. అదేదో ఛానల్ ఉన్నది, మరి వాడు దొరికితేనే వాడు ఆంధ్రోడా మరి తెలంగాణ తెలియదు, కానీ వాడు దొరికితేనే అసలు మా సొంత జర్నలిస్ట్ మాకే అసహ్యం అనిపిస్తుంది వాడు మాట్లాడే మాటలు. కేటీఆర్ అట అగో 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 ఆ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేయి, వాళ్ళు ఇద్దరు ఏం మాట్లాడుకుంటారో ఇందాం, ఇగో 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 ఈ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేయి, వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో, చాలు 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 ఇప్పుడు ఈ రికార్డింగ్స్ అన్ని నాకు పంపండి అని చెప్పి మళ్ళీ ఈ రికార్డింగ్ అట సదరు హీరోయిన్కి పంపాట, నువ్వేం మాట్లాడో నాకు అంత దొరికిపోయావు, ఈ రాత్రికి వస్తావా రావా. రాష్ట్ర రాజకీయం గురించి లేదు ఆయనకు, రాష్ట్ర అభివృద్ధి గురించి లేదు, ఇదే పని అట ఆయన. వాడు వాడు మాట్లాడతాడు, వాడు ఏంటిదట క్రిటిక్ అట, వాడు తిప్పి కొడితే వానికి ముప్పై ముప్పై సంవత్సరాలు వాడు క్రిటిక్ అట. క్రిటిక్ అవడానికి ఇట్లా విమర్శలు చేస్తారా భోషుడికే? మొత్తం సినీ ఇండస్ట్రీలో ఉన్న అందరి నెంబర్లు అట కేసీఆర్ కేటీఆర్ దగ్గర తీసుకొచ్చుకున్నట, ఇదే ఫోన్ ట్యాపింగ్ అట. ఇంటెలిజెన్స్ ఫోన్ కొట్టడం, నాకు ఈ రాత్రి ఆ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ జరగాలి, ఆ హీరోతోటి హీరోయిన్ ఏం మాట్లాడుకుంటుందో నాకు పెట్టండి కాన్ఫరెన్స్. ఎక్కడ నన్ను ఉంటుందా ఇది? ఎంత పెద్ద గందరగోళం ఇది. అంటే కేటీఆర్ని ఆయన క్యారెక్టర్ని ఎంత దెబ్బ కొట్టాలని చూసింది చూడండి. కేటీఆర్ వంద శాతం బీఆర్ఎస్కు ఒక తూర్పు ముక్క, వంద శాతం కేటీఆర్, హరీష్ రావు, కవిత ఇవి బిగ్ ఫేసెస్ బీఆర్ఎస్లో.
వాళ్ళ చుట్టూ రాజకీయం నడు నడుస్తుంది. ఎందుకంటే పార్టీ వాళ్ళది కదా, పార్టీ వాళ్ళది అన్నట్టు సహజంగా వాళ్ళదే హవా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళని తట్టుకోలేకపోతాను ఈ ప్రతిపక్ష ఈ అధికార పక్షం. కాబట్టి లేడీస్ తోటి రాజకీయం చేయాలి. ఒక గదే చేసిండ్రు వాళ్ళు. కేటీఆర్ ఎంత నీచాతి నీచంగా ఎంత నీచాతి నీచంగా ఎంత నీచాతి నీచంగా చిత్రీకరిస్తే ప్రజలు వీడు ఇంత నీచుడా అని నమ్మి అప్పుడు వాళ్ళ నుండి డైవర్ట్ అవుతారు ప్రజలు అని చాలా కుట్ర పనిని. కానీ తెలంగాణ ప్రజలకు అంతో ఇంతో తెలుసు. ఒకడు అబద్ధాలు చెప్పినా ఎవడో ఒకడు నిజాలు చెప్తాడు. వాడు తీన్మార్ మల్లిగాడు కూడా ఆఖరికి ఇదే ముచ్చట. కేటీఆర్ కేటీఆర్ కే అరే ఒక్క ఎవిడెన్స్. అరే మీరు అంటారు కదా, మీరు అందరు తొలివేరు రగ్గాడు, తీన్మార్ మల్లిగాడో, ఫలాని గొలిగాడో, ఫలాని ఎల్లిగాడో, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు అంటాను కదా, ఒక్క ఎవిడెన్స్ బయట మేమే చీల్చి చెండాడతాం కేటీఆర్ని. నా సొంటోడు కూడా చీల్చి చెండాడతాడు కేటీఆర్ని. ఒక్కటే ఫోన్ రికార్డింగ్, పది నెలలుగా కింద మీద పడుతున్నారు కదా ఫోన్ రికార్డింగ్, ఫోన్ ట్యాపింగ్ అయిందని. ఒక్క ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ ఏ హీరోయిన్ ఫోన్లు విన్నాడో ఒక్క ఫోన్ ట్యాపింగ్ తీసి బయట వేయర్రి, దాన్ని ఆడుకుందాం అందరం. అసలు కేటీఆర్ గారు రాజకీయాలు ఉండకుండా తరిమి కొడదాం. అది దొరికితే ఒక మనిషి క్యారెక్టర్ని హననం చేయడానికి, వాడిని చెడ్డోడు అనిపించడానికి లేడీస్ని వాడతారా మీరు? మీ ఇంట్లో లేడీస్ లేర్రా?